నమ శివాభ్యాం అశుభాపహాభ్యాం. పాము కరవవలసిన వాణ్ణి ఆ రోజున చీమతో కరిపించి వదిలిపెట్టగలడు. అలాగే ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. వచ్చే ఆపదని తీసేసి దాని స్థానంలో శుభాన్ని పెట్టేస్తాడు. ఎందుకంటే ఈ జన్మలో వాడు మారాడు, ధర్మాన్ని పట్టుకున్నాడు, భగవంతుణ్ణి పట్టుకున్నాడు. వాణ్ణి కాపాడకపోతే నేనున్నానని ఎవరు నమ్మరు. అందుకే వాడు నా కొరకు రక్షింపవలయువాడు. పరమేశ్వరుడు మహాసంతోషపడిపోయేది ఎప్పుడంటేట, ఆయనని నమ్ముకున్న భక్తులకు ఉపకారం జరిగినప్పుడు ఆయన సంతోషిస్తాడట. అది నేను చెప్పిన మాట కాదు, భగవంతుడే చెప్పుకున్నాడు. వాడు నా కొరకు రక్షింపవలయువాడు అన్నాడు వామనమూర్తి ఘట్టంలో. నేను వాణ్ణి రక్షించడం భక్తుణ్ణి వాడి కోసం కాదు, వాణ్ణి నేను రక్షించకపోతే అసలు నేనున్నానని లోకం నమ్మదు, నా కోసం వాణ్ణి రక్షిస్తున్నానన్నాడు. కాబట్టి అంత గొప్పగా ధర్మ సంరక్షణ చేస్తాడు. కాబట్టి పాపములను తొలగించి పాప ఫలితాన్ని ఇచ్చేటప్పుడు తగ్గించగలిగినటువంటి సర్వశక్తిమంతుడనై నేను ఇక్కడ ఉన్నాను అని చెప్తున్నాడు కనుక ఆయన వెంకట, శ్రీ వీర వెంకట సత్య, సత్యం, శివం, సుందరం, ఇవి ఈశ్వరునకు పర్యాయ పదాలు. సత్యం అన్న మాటకు అర్థం ఏమిటంటే ఎప్పుడూ మారనిది, ఎప్పుడూ మారిపోయేది ధర్మం. ధర్మం నిరంతరం మారిపోతుంది, నిరంతరం ఒకలా ఉండదు ధర్మం. తెల్లవారుజామున ధర్మం ఒకటి, తెల్లవారిపోయిన తర్వాత ధర్మం ఒకటి, మధ్యాహ్నం ధర్మం ఒకటి, సాయంత్రం ధర్మం ఒకటి, రాత్రి ధర్మం ఒకటి. తల్లి ముందు నించుంటే కొడుకు ధర్మం, తండ్రి ముందు నించుంటే కొడుకు ధర్మం, గురువు ముందు నించుంటే శిష్య ధర్మం, శిష్యుడి ముందు నించుంటే గురువు ధర్మం, అన్న ముందు నించుంటే తమ్ముడి ధర్మం, తమ్ముడి ముందు నించుంటే అన్న ధర్మం, ఉద్యోగానికి వెడితే ఉద్యోగి ధర్మం, సమాజంలోకి వెడితే పౌరధర్మం, పూజ చేసుకుంటే భక్తుని యొక్క ధర్మం, ప్రవచనం చేసేటప్పుడు శాస్త్రము చేత ప్రతిపాదింపబడిన విషయం తప్ప తన స్వబుద్ధికి తోచినవి చెప్పకూడదు. వినేటప్పుడు ఏమీ మాట్లాడకుండా వినడం ధర్మం. ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉంటారు. ఆశ్రమాన్ని బట్టి మారిపోతుంది. బ్రహ్మచారికి ఒక ధర్మం, గృహస్థుకు ఒక ధర్మం, వానప్రస్థకు ఒక ధర్మం, సన్యాసికి ఒక ధర్మం. ఆశ్రమాన్ని బట్టి, దేశమును బట్టి మారిపోతుంది. దక్షిణ దేశంలో శివలింగానికి అభిషేకం చేస్తే చొక్కా బనీన్ లేకుండా చేస్తారు. ఉత్తర దేశంలో అభిషేకం చేస్తే ఉన్ని బట్టలు ఎన్నో కప్పుకుని చేస్తారు. దేశాన్ని బట్టి ధర్మం మారుతుంది, కాలమును బట్టి మారుతుంది, ఆశ్రమమును బట్టి మారుతుంది. ధర్మము నిరంతరము మారిపోతుంది. మారిపోయే ధర్మాన్ని ఎవడు బాగా పట్టుకుని అనుష్ఠిస్తాడో వాడు మారనటువంటి సత్యమునందు చేరిపోతాడు. అందుకే సత్యం ఎవరు అంటే పరమేశ్వరుడు.
అసలు సత్యము లేని ధర్మము లోకమునందు ఉండదు. సత్యం ఉంటేనే ధర్మం ఉంటుంది. తెల్లని తెర, దానికి ఏ రాగద్వేషాలు ఉండవు, ఏ సుఖ దుఃఖాలు ఉండవు. అయ్యో నిన్నటి వరకు వేసిన చలనచిత్రం ఇవాళ కూడా వేయిపోయారండి అనేది ఏం అడగదు. చాలామంది వచ్చారని మురిసిపోదు, తక్కువ మంది వచ్చారని ఏడవదు. దానికి ఏ సంబంధం లేదు. నిర్వికారంగా, నిశ్చలంగా, నిర్గుణంగా ఎప్పుడూ అలాగే ఉండేదేదో అది సత్యం, అది పరమాత్మ. దానికి ఏ వికారములు లేవు. ఆ సత్యమైనటువంటి వాడెవడో వాడు కాలమునందు లొంగేటటువంటి వాడు కాడు, వాడు కాలాతీతుడు. కాలమునందు సమస్త జీవులు వెళ్ళిపోతారు. అందుకే జగత్ అంటారు. జగత్ అన్న మాటకు అర్థం ఏమిటంటే జాయతే గచ్చతే ఇతి జగత్. ఏది పుడుతోందో ఏది వెళ్ళిపోతోందో అటువంటి ప్రాణులతో కూడుకుని ఉన్నదాన్ని జగత్ అని పిలుస్తారు. పుట్టిన ప్రతి ప్రాణికి, అది చెట్టు కానివ్వండి, జంతువు కానివ్వండి, పుట్ట కానివ్వండి, మనిషి కానివ్వండి, పుట్టిన తేదీ ఉంటుంది. పుట్టిన తేదీ ఉన్నది అంటే మరణ తేదీ కూడా ఉంటుంది. అది వెళ్ళిపోతుంది, లోకంలో ఉండదు అది. కాకపోతే ఒకదానికన్నా ఒకటి ఎక్కువ కాలం ఉండొచ్చు అంతే తప్ప శాశ్వతంగా మాత్రం ఉండవు, వెళ్ళిపోతాయి. కానీ కాలమునందు వెళ్లకుండా నిలబడిపోయేదేదో, కాలముతో సంబంధము లేనిదేదో, కాలమును కూడా ఎవరు నిర్వహించగలడు, ఎవరి ఆజ్ఞకి భయపడి సూర్యచంద్రులు కూడా అస్తమయము ఉదయము జరిగి కాలము నడుస్తోందో వాడు సత్యం. అది నిజానికి కంటితో చూడడం కుదరదు, అది అనుభవంగా వస్తుంది అద్వైతానుభూతి ఎందు. కానీ అది ఘనమైతే, అది వచ్చి ఒక రూపంతో నిలబడితే అది సత్యం.